వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఒకరి పట్ట పలువురుద్ధతినే తెంచి పిలువను అదిరిపడుచు బెదిరిలేచి భయము రాజు కడకు రయమున దివ్యంగా తగులు తపసి కడకు మగుడ దివ్యా. ఒక్క భటుణ్ణి పొమ్మంటే పలువురు గర్వంతో వచ్చి పిలువగా అదిరిపడుతూ భయపడి లేచి భీతి రాజు వద్దకు లాగగా వలపు తపసి వద్దకు లాగగా రాజసభకు బయలుదేరింది. వడికొల్పి ఒక కేల ముడిచిన క్రొమ్ముడి గొబ్బున కటి చుట్టుకున్న చేల ఉండుంట పెనగొనియున్న హారంబులు నిద్రదేరెడి నేత్ర నీరజములు వాడబారిన తీగ వంటి చక్కని మేను చిన్ని కెంపులతోడి చిగురు మోవి పిరుదు భారంబున బెడుకెడు పదములు చనుగవ వ్రేగున జడియు కౌను కలిగి కలగని మనముతో కాళహస్తి విభుని తలచుచు దిక్కు నీవేయటంచు సరగనీ తెంచి ఊర్పులు సందడింపా రాజు ముందర నిలిచెను అంభోజవదనా, రాజు ముందర నిలిచెను అంభోజవదనా. ఆ దాసి రతి సమయాన వీడిన శిరోజాలను ముడిపెట్టి ఒక్క చేతితో క్రొమ్ముడి వేసుకుంది. వేగంగా చీర చుట్టుకుంది. మెలిపడ్డ ముత్యాల హారాలతో, నిద్ర మత్తు వీడని కన్నులతో, వాడిన తీగలాంటి అందమైన మేనుతో, పెద్దవైన పిరుదుల వలన తొట్రుపడుతున్న పాదాలతో, స్తనభారం చేత కంపిస్తున్న నడుముతో, కలతపడని మనస్సుతో కాళహస్తీశ్వరునిపై భారం వేసి వేగంగా వచ్చి గమనవేగం వల్ల కలిగిన బడలిక చేత ఊర్పులు అతిశయిల్లగా రాజు ముందు నిలబడింది.
ఈ పద్యంలో దాసి యొక్క సంభోగానంతర రూపం, అవయవ సౌష్ఠవం, భయ సంభ్రమాలు, కాళహస్తీశ్వరునిపై ఆమెకు గల విశ్వాసం రమణీయంగా చిత్రింపబడ్డాయి. నిలిచిన జూచి మండి ధరణీపతి నిష్ఠుర భాషలాడి వేల్పుల భ్రమియించు నీ చిగురుబోడి మనోహరమూర్తి రేఖకున్ వెలితియకున్ గదాయనక వేగమ నిర్దయ చిత్తవృత్తిమై తలగొరిగింప పంచెను ఒక తప్పునుగావరుగా నృపాలకుల్. తన ఎదుట నిలబడి ఉన్న దాసిని పరికించి యాదవరాజు మండిపడి పరుషోక్తులాడి దేవతలను మోహింపజేసే ఈ కాంత మనోహరమైన రూపానికి కొరత కలుగుతుంది కదా అని ఆలోచించకుండా దయమాలిన వాడై శిరోముండనం చేయించి ఇంటికి పంపించాడు. ఒక్క అపచారాన్ని కూడా రాజులు మన్నింపరు కదా. చూసి మండిపడి దాసిని పరిశీలించాడు రాజు. ఆమె ఆకారం సంభోగ లక్షణాలతో కనిపించింది కాబట్టి నిష్ఠురోక్తులాడాడు. తలగొరిగించి ఇంటికి పంపించాడు. పంచిన జలదము వాసిన చెంచలయనా చంచరీక సంబంధ విహీనాంచితలతయనా లజ్జా చంచలగతినేగి తపసి చరణంబులపై పడి బిగువైన పీన కుచభారము వంక ధరిత్రి మోపకుండెడు తనువల్లితో కటికిడెందము భూపతి దూరుచున్ వడిన్ వెడలు దృగంబు పూరములు వెల్లికొనన్ పలవించే దైవమున్ తడవుచూ పంచమధ్వనుల తానములీను పికాంగనాగతిన్ పంచమధ్వనుల తానములీను పికాంగనాగతిన్. యాదవరాజు తల గొరిగించి పంపగా మేఘమును ఎడబాసిన మెరుపులాగా, తుమ్మెదర సంసర్గము కోల్పోయిన తీగలాగా దాసి సిగ్గుతో తొట్రుపడుతున్న నడకతో ఇంటికి వెళ్ళి జంగమదేవర పాదాలపై పడింది. తనభారంతో భూమిని స్పృశించని దేహలతతో కఠిన హృదయుడైన రాజును నిందిస్తూ కన్నీళ్లు ప్రవహింపగా కాళహస్తీశ్వరుని పేర్కొంటూ పంచమస్వరంలో ఆడుకోయిల వంటి కంఠధ్వనితో విలపించింది. ఓయను రోదనంబు ఓంకారమనువుగా కనుగవ నీరు మజ్జనముగాగా నిడువాలు కన్నులు నీలోత్పలములుగా నిమ్మోము క్రొత్త నెత్తమ్మిగాగా కమ్మని నిట్టూర్పుగాట్పు ధూపంబుగా దంతకాంతులు దీపతతులుగాగను అధరోష్టము అమృతోపహారంబుగా పదాబ్జంబుల పడుట దండంబుగాగను అవతరించెనుగాక లోకైక విభుడు భక్తజనముల ముంగిటి పారిజాతము ఏల ఏడ్చెదు మానవే చాలుననుచు హస్తమస్తక సంయోగమాచరించి హస్తమస్తక సంయోగమాచరించి. ఓయని ఏడ్చే ఏడుపును ఓంకారముగా, కన్నీటిని అభిషేకముగా, కమ్మని నిట్టూర్పుగాలిని ధూపముగా, దంతకాంతులను దీపాలుగా, మోవిని పంచామృత నైవేద్యముగా, పాదాలపై పడడం దండముగా తలచెనో ఏమో జంగమరూపుడైన శివుడు దాసీతో ఎందుకు ఏడుస్తావు మానవే అంటూ తలపై చెయ్యి వేశాడు.